శివుడు లింగ రూపంలో కనిపించడం అత్యంత సహజమైన విషయం. కానీ అమ్మవారిని ఎప్పుడైనా లింగ రూపంలో చూశారా? అలాగే ఏ ఆలయంలోనైనా స్త్రీలు పూజారులుగా ఉండటం విన్నారా? ఇటువంటి ఆశ్చర్యకరమైన విశేషాలు చూడాలి అంటే మీరు కోయంబత్తూర్ సమీపంలో వెల్లంగిరి కొండల్లో కొలువై ఉన్న లింగభైరవీదేవి ఆలయానికి వెళ్లాల్సిందే. ఈశా యోగా కేంద్రంలో ఉన్న ఈ ఆలయంలో లింగభైరవీదేవిని సద్గురు శ్రీ జగ్గి వాసుదేవ్ గారు 2010 జనవరిలో ప్రతిష్ఠించారు. దేవీ ప్రతిష్టాపన ప్రాణప్రక్రియ ద్వారా జరిగింది. సహజంగా ఏ దేవతామూర్తి ప్రతిష్ఠ అయినా మంత్రం లేదా హోమం ద్వారా జరుగుతుంది. ప్రాణ ప్రతిష్ఠ ఒక యోగిలో ఉండే ప్రాణశక్తిని ఉపయోగించి దేవతామూర్తిలో శక్తి నింపే విధానం. ఇటువంటి ప్రక్రియ ఈ కాలంలో చాలా అరుదు. కాళరాత్రి లాంటి నల్లటి ఛాయతో, తీక్షణమైన కళ్లతో, వెలుగులు చిమ్మే త్రినేత్రంతో, తన వైభవాన్ని చాటే బంగారు రంగు చీరతో, 10 చేతులు చాచి మనల్ని ఆహ్వానిస్తున్నట్లుగా ఉంటుంది లింగభైరవీదేవి. మనకి అమ్మవారు లింగ రూపంలో కొలువై ఉన్న ఆలయాలు చాలా అరుదు. కొన్ని ఉన్నా కూడా అవి మారుమూల ప్రదేశాల్లో పెద్దగా గుర్తింపు లేకుండా ఉన్నాయి. జనవాహినిలోకి అందుబాటులో ఉన్నటువంటి దేవతామూర్తి ఇది ఒక్కటే. స్త్రీ తన సహజ శక్తిని పూర్తి స్థాయిలో వ్యక్తపరిస్తే ఆమె ఒక జ్వలించే శక్తి స్వరూపంగా పరిణమిస్తుంది. లింగభైరవి ఒక అత్యున్నత ఆవేశం జ్వలిస్తున్న అగ్నిగోళం. సద్గురుచే ప్రతిష్ఠించబడిన ఈ శక్తి స్వరూపం అణువణువున స్త్రీ అంశ నిండిన మూర్తి. లింగభైరవి దేవి మీ మనుగడకు అవసరమైన సమస్త కోరికలను సిద్ధింపచేస్తుంది. భౌతిక విషయాలకు అతీతమైన దాన్ని సాధించే జిజ్ఞాసను మనలో ప్రేరేపిస్తుంది లింగభైరవిదేవి.